మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, దర్శించండి, బలపరచండి, ఆశీర్వదించండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు బిడ్డలు, చక్కని ఉద్యోగాల్లో మా బిడ్డలను ఉంచండి, మంచి ఉద్యోగాల్లో బిడ్డలను స్థిరపరచండి. విదేశాల్లో మా బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. ఆరోగ్యమును, క్షేమాన్ని మీ కృపనిచ్చి నడిపించండి. డ్యూటీల విషయంలో మీకు ఆపదలు ఇవ్వండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు వారిని, వారి కుటుంబాలను దీవించండి. వారి ఉద్యోగాల్లో, వారి యొక్క డ్యూటీల విషయంలో కృపనివ్వండి. హాస్టల్ నుండి చదువుతున్న బిడ్డలు మీ కృప దయచేయండి, బలపరచండి, ఆరోగ్యంతో నింపండి, చక్కని జ్ఞానం ఇచ్చి నడిపించండి. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యం దయచేయండి. హాస్పిటల్లో ఉన్న చిన్న బిడ్డ మోషన్ బిడ్డ ప్రార్థిస్తున్న బిడ్డను దర్శించండి. గర్భఫలం కావాల్సిన గర్భఫలాన్ని సిద్ధపరచండి. వివాహాలు కావాల్సిన వివాహాలు ఏర్పరచండి. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యము దయచేయండి. అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. కీర్తన గ్రంథం ముప్పై నాలుగు నాలుగో చరణం వరకు మనం నిన్న ధ్యానించాం. ఈరోజు ఐదో చరణం అండి. కీర్తనలు ముప్పై నాలుగు ఐదు. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడను లజ్జింపకపోవును. వారు ఆయన తట్టు చూడగా అంటే కష్టకాలంలో, అవసరతల సమయాల్లో యెహోవాను ఆశ్రయించడం అని అర్థం. దేవుణ్ణి ఆశ్రయించడం అని. నూట నలభై ఐదవ కీర్తన పదిహేనో చరణం అండి. నూట నలభై ఐదవ కీర్తన పదిహేనో చరణంలో, సర్వజీవుల కన్నులు నీ వైపు చూచున్నవి, తగిన కాలమందు నీ వారికి ఆహారం ఇచ్చుదువు. అంటే అన్ని జీవులు అందరూ కూడా ఆయన వైపు చూస్తున్నాం సహాయం కొరకు, దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదం కొరకు, దేవుడిచ్చేటువంటి ఏర్పాట్ల కొరకు ఆయన వైపు చూస్తున్నాం మనం. అంటే కష్టకాలంలో, ఇబ్బందికర పరిస్థితుల్లో మనం ఆయన్ని ఆశ్రయిస్తున్నప్పుడు వారు ఆయన తట్టు చూడగా ఆయన దగ్గర నుంచి వెలుగు అనేది మనకి ఆయన ప్రసరింపజేస్తున్నాడు. మనకు కూడా వెలుగు కలిగింపజేస్తాడు. దేవుడే వెలుగు, దేవుడు వెలుగై ఉన్నాడు అని ఉంటుంది యోహాను మొదటి పత్రికలో. యోహాను మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం ఐదో వచనం అండి. మేము ఆయన వలన విని మీకు ప్రకటించు వర్తమానం ఏమనగా, దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమునూ లేదు. దేవుడు వెలుగై ఉన్నాడు. వెలుగు మంచిదని దేవుడు చూశాడు.
అలాగే యోహాను సువార్త ఒకటో అధ్యాయంలో కూడా, యోహాను సువార్త ఒకటో అధ్యాయం నాలుగైదు వచనాలండి. ఆయనలో జీవముండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను, ఆ వెలుగు చీకటిలో ప్రకాశించున్నది కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను. ఆయనలో ఉన్న జీవమే వెలుగు. అంటే ఆయన వెలుగు ప్రసరింపజేస్తున్నాడు అంటే మనకి ఆయన జీవాన్ని మనకిస్తున్నాడు. ఆపదల్లో, ఇబ్బందుల్లో, కరువుల్లో, సమస్తమైన వాటిలో, కష్టకాలంలో ఆయన మనకి వెలుగును ప్రసరిస్తున్నాడు, జీవాన్ని ప్రసరిస్తున్నాడు. ఇది కొన్ని సందర్భాల్లో ఆయన్ని వెతకడంతో సమానంగా మనకు అనిపిస్తుంది. ఆయన్ని వెతకడం యెషయా గ్రంథం ముప్పై ఒకటి ఒకటిలో మనం చూస్తే అండి, ఒకటి రెండు వచనాలు. యెషయా గ్రంథం ముప్పై ఒకటి, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని లక్ష్య పెట్టకయు యెహోవా యొద్ద విచారింపకయు సహాయము నిమిత్తం ఐగుప్తునకు వెళ్ళుచు గుర్రములను ఆధారం చేసుకుని వారి రథముల విస్తారములనియు రౌతులు బలాఢ్యులనియు వారిని ఆశ్రయించు వారికి శ్రమ. అయినను ఆయనయు బుద్ధిమంతుడిగా ఉన్నాడు, మాట తప్పక దుష్టుల ఇంటి వారి మీదను కీడు చేయవారి మీదను తోడ్పడు వారి మీదను కీడు చేయవారికి తోడ్పడు వారి మీదను ఆయన లేచును. అంటే దేవుని సహాయం పొందడానికి ఇష్టపడకుండా ఇతరుల వైపు గనక చూస్తే వారికి శ్రమ అని చెప్తున్నాడు. కారణం ఏంటంటే ఆయన తట్టు చూస్తే గనక, ఆయన వైపు చూస్తే గనక తప్పనిసరిగా మనకి దేవుడు వెలుగునిస్తానని చెప్తున్నాడు. దానియేలు గ్రంథం పన్నెండు మూడులో బుద్ధిమంతులైతే ఆకాశమండలంలోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు, నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రము వలె నిరంతరమును ప్రకాశించెదరు. నక్షత్రాలు నిరంతరం ప్రకాశిస్తాయి. అలా నక్షత్రాలు ప్రకాశించినట్టే అనేకులను క్రీస్తు వైపుకి ఎవరైతే త్రిప్పుతారో వాళ్ళు నక్షత్రాల వలె నిరంతరం ప్రకాశిస్తారు. ఇదిగో మనకి నవంబరు మధ్యలో నుంచి మనకి క్రిస్మస్ సీజన్ ప్రారంభమవుతుంది కదా. సో దాన్ని బట్టి అనేక మంది ప్రతి ఇంటి దగ్గర నక్షత్రాలు ఇంటి మీద పెట్టడం, మందిరం దగ్గర పెట్టడం చూస్తూ ఉంటాం. ఏదేమైనా నిజమైన నక్షత్రాలుగా మనం ప్రకాశించాలంటే మనం నీతి మార్గంలో నడుస్తూ అనేక మందిని నీతి మార్గంలో నడిపించాలి, అనేక మందిని దేవుని వైపుకి త్రిప్పాలి. అప్పుడు మనం నిరంతరము ప్రకాశిస్తాం. భక్తుడైన యోహాను గురించి కూడా ఒక చక్కని మాట రాయబడి ఉంటుందండి. యోహాను సువార్తలో ఐదవ అధ్యాయంలో పరిశుద్ధాత్మ దేవుడు రాయించిన చక్కని మాట ఐదు ముప్పై ఐదు, అతడు మండుచూ ప్రకాశించుచున్న దీపమై ఉండెను, మీరు అతని వెలుగులో ఉండి కొంతకాలం ఆనందించుటకు ఇష్టపడుతుంది. బాప్తిసమిచ్చే యోహాను మండుచూ ప్రకాశించుచున్న దీపమై ఉండెను. ఆ మంట ఎక్కడిది అంటే దేవునిది. దేవుని దగ్గర నుండి పొందుకున్న మంట, దేవుని దగ్గర నుండి పొందుకున్న వెలుగు అక్కడ అనేకులకు వెలుగై ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెననే మాట మనం చూస్తున్నాం యోహాను గారి గురించి. కాబట్టి మనం కూడా ఆ రీతిగా మండుచూ ప్రకాశిస్తున్న దీపాల వలె, నక్షత్రాల వలె మనము నిరంతరము ప్రకాశిస్తాం.
అపొస్తలుల కార్యాలు ఆరో అధ్యాయంలో పదిహేను వచనంలో మనకి స్టెఫను గురించి ఒక చక్కని మాట మనం చూస్తాం. సభలో కూర్చున్న వారందరూ అతని వైపు తేరి చూడగా అతని ముఖము దేవదూత ముఖం వలె వారికి కనబడెను. దేవదూత ముఖంలా కనపడిందంట స్టెఫను ముఖం. అంటే దేవుని మీద ఎవరైతే ఆనుకుంటారో, దేవుని వైపు ఎవరైతే తిరుగుతారో, దేవుని దగ్గరికి ఎవరైతే వస్తారో, ఎవరైతే ఆయన తట్టు తిరిగి ఆయన వైపు చూస్తారో, ఆయన వైపు చూసిన వారందరికీ ఆయన వెలుగు వారి మీదకి ప్రసరిస్తుంది. తప్పనిసరిగా వారి మీదకి ఆ వెలుగు వస్తుందని చెబుతూ ఉన్నాడు. కొరింథీ రెండో పత్రికలో కూడా ఒక మాట మనం చూడొచ్చండి. ఆయన వైపు తిరిగిన వారి జీవితాలు ఎట్లా ఉంటాయో చెబుతున్నాడు ఆయన. కొరింథీ రెండో పత్రిక మూడు పద్దెనిమిది, మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దం వలె ప్రతిఫలింపచేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువు ఆత్మ చేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. ప్రభు యొక్క మహిమను అద్దములాగా ప్రతిఫలింపజేస్తామంటండి. అద్దం ఏం చేస్తుంది? అద్దం మీద ఒకవేళ టార్చ్ లైట్ వేసామనుకోండి, అదే వెలుగు అద్దం మీద పడి మళ్ళీ వెనక్కి వస్తుంది. అట్లాగే మనం అద్దాలం అంటే నిజమైనటువంటి వెలుగు దేవుడు. ఆ దేవుని వెలుగు మన మీద పడితే మనం కూడా వెలిగించబడతాం. మనం కూడా ఆ వెలుగుని ఇతరులకు ప్రసరింపజేస్తాం. అలాగే ప్రభు యొక్క మహిమను మనం కూడా ప్రతిఫలింప చేయాలి అద్దములాగా. ఆ వెలుగుని మనం కూడా పొందుకోవాలి. ఆయన వైపు చూస్తే తప్పనిసరిగా ఆ వెలుగుని మనం పొందుకుంటాం. అయితే మరి మనం పొందుకునే వెలుగు ప్రజలకు ఎలా కనిపిస్తుంది అని అంటే, మత్తయి సువార్తలో కొండ మీద ప్రసంగంలో ఆయన ఒక చక్కని మాట చెబుతారండి. ఏంటా మాట అంటే, మనం చేసేటువంటి క్రియలే అవి వెలుగుగా కనిపిస్తాయంట. ఐదవ అధ్యాయం పదహారవ వచనం, మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రసరింపనీయుడి అంటున్నాడు. అంటే ఆ వెలుగు ప్రకాశించడం ఏంటా వెలుగు అని అంటే సత్క్రియలు. దేవుని దగ్గర నుండి పొందుకున్న మహిమ, దేవుని దగ్గర నుండి పొందుకున్న వెలుగు, ఆ వెలుగు ద్వారా మనం వెలిగించబడి ఇతరులకు ఆ వెలుగు కనపడాలి అంటే మనం మన సత్క్రియలు, మంచి క్రియలు, దేవునికి ఇష్టమైన క్రియలు చేస్తూ, దేవునికి నచ్చిన క్రియలు చేస్తూ మనం గనక ఆ వెలుగుని ప్రసరింపజేస్తే మనలో ఉన్న ఆ వెలుగుని చూసి అనేకులు క్రీస్తు వైపుకి ఆకర్షించబడతారు. అదే అంటున్నాడు ఇక్కడ, మీ తండ్రిని మహింపరుస్తారు మీలో గనక అటువంటి కార్యాలు చూస్తే, సత్క్రియలు చూస్తే ఆ మీ వెలుగుని అనేక మంది చూసి మిమ్మల్ని కాదు తండ్రిని మహింపరుస్తారు.
అది దేవుడు చెబుతున్న ఇక్కడ చెబుతున్న మాట. కాబట్టి మనం దేవుణ్ణి మనం ప్రతిఫలింప చేయాలి. దేవుణ్ణి, ఆ వెలుగుని, మహిమని మనం అద్దములాగా ప్రతిఫ ప్రతిబింబింప చేయాలి. ఫిలిప్పీ పత్రిక రెండు పదిహేనులో చూస్తే, పదిహేను పదహారు కూడా, పదహారులో అట్టి జనం మధ్యను మీరు జీవవాక్యమును చేతపట్టుకుని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. జీవవాక్యం, దేవుని వాక్యాన్ని చేతపట్టుకుంటే మనం జ్యోతుల వలె ప్రకాశిస్తాం. ఇక చివరిలో నిత్యరాజ్యములో మనం గొప్ప వెలుగు ఉంటుందంటండి. ఇరవై ఒకటవ అధ్యాయం ప్రకటన ఇరవై రెండు ఇరవై మూడులో, దానిలో ఏ దేవాలయం నాకు కనబడలేదు, సర్వాధికారి అయిన దేవునికి ప్రభువును గొర్రె పిల్లయు దానికి దేవాలయమై ఉన్నారు. ఆ పట్టణంలో ప్రకాశించుటకి సూర్యుడైనను చంద్రుడైన దానికి అక్కర్లేదు. దేవుని మహిమయే దానిలో ప్రకాశించున్నది, గొర్రె పిల్లయే దానికి దీపము. యేసుక్రీస్తు వారే వెలుగు, ఆయనే దీపం. ఆ పరలోక రాజ్యములో ఆయన వెలుగే ఆ అదంతా నింపబడద్దంటండి. సూర్యుడు కానీ చంద్రుడు కానీ ఏ వెలుగు కానీ అక్కర్లేదంట. అటువంటి ధన్యకరమైన దేవుని మహిమలు మనం ఉండబోతున్నాం, ఆ వెలుగులో ఉండబోతున్నాం. కాబట్టి ఆయన వైపు తిరుగుదాం. ఆయన వెలుగు మన మీద ఉంటే మన ముఖాలు ఎప్పుడు కూడా సిగ్గుపడే పని లేదని చెప్తున్నాడు. అటువంటి భాగ్యము దేవుడు మనందరికీ దయచేయనుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.